తెలుగు సినిమా అగ్ర నిర్మాతలపై ఆదాయపు పన్నుశాఖ అధికారులు సోదాల కొరడా జులిపించారు. దిల్ రాజుతో పాటు మైత్రి మూవీ సంస్థల కార్యాలయాల్లో సుదీర్ఘంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అర్ధరాత్రి వరకు సోదాల పర్వం కొనసాగే అవకాశం ఉంది. సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్ చిత్ర నిర్మాత దిల్ రాజు నివాసాల్లో ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. దిల్ రాజుతో పాటు ఆయన కుమార్తె హన్సితారెడ్డి, సోదరుడు శిరీష్ నివాసాల్లోనూ తనిఖీలు జరుపుతున్నారు. పుష్ప టూ చిత్ర నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవితో పాటు మైత్రి మూవీస్కు చెందిన ఎనిమిది మంది భాగస్వాముల ఇళ్లలోనూ సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఏకంగా యాభై ఐదు బృందాలతో తనిఖీలు జరుగుతున్నాయి. భారీ బడ్జెట్ సినిమాల రిటర్న్స్కు వారు చెల్లించిన ఆదాయ పన్నుకు పొంతన లేకపోవడంతో తనిఖీలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దిల్ రాజుతో పాటు అతడి సోదరుడు నరసింహారెడ్డి ఇళ్లలోనే మొత్తం ఇరవై ఒక్క మంది సోదాలు అధికారులు సోదాలు చేస్తున్నారు. ఏడు వాహనాల్లో వచ్చిన అధికారులు నరసింహారెడ్డి ఇంట్లో పది మంది, దిల్ రాజు నివాసంలో పదకొండు మంది ఉదయం నుంచి జల్లెడ పడుతున్నారు. సోదాల సమయంలో నగదు కౌంటింగ్ మిషన్లు, పలు డాక్యుమెంట్లను అధికారులు లోపలికి తీసుకెళ్లారు. దిల్ రాజు భార్య తేజస్విని IT అధికారులు తమ వాహనంలో బ్యాంకుకు తీసుకెళ్లి లాకర్లను తనిఖీ చేశారు.